Hi hello everyone, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు? కామెంట్లో పెట్టండి. మేము ఈరోజు బయటికి వెళ్ళాము. అప్పుడప్పుడు కొంచెం ఇలా బయటికి వెళ్తూ ఉంటే హ్యాపీగా ఉంటుంది. పిల్లలు కూడా బాగా ఆడుకుంటారు. సో మనం ఇంట్లోనే వాళ్ళని ఆడిపించుకోవడం కాకుండా కొంచెం అప్పుడప్పుడు ఇలా బయటికి తీసుకెళ్తే వాళ్ళు సరదాగా ఉంటారు. వాళ్ళు హ్యాపీగా ఉండే చూసి మనం పేరెంట్స్ కదా, ఆటోమేటిక్గా మనం కూడా హ్యాపీ అవ్వాల్సిందే. మేమైతే ఖచ్చితంగా మా పిల్లల కోసం ఖచ్చితంగా బయటికి వెళ్తాము. ఎందుకంటే వాళ్ళు ఇంట్లో ఉన్నదానికంటే బయటికి వెళ్ళి వాళ్ళు ఉండే హ్యాపీనెస్సే వేరు. వాళ్ళని చూస్తున్నప్పుడు మనము చాలా హ్యాపీగా ఫీల్ అవుతాం. సో ఖచ్చితంగా బయటికి వెళ్ళాల్సిందే. అలా ఫ్యామిలీ కలిసి వెళ్తే పిల్లలకి తోడుగా ఉన్నట్టుంటుంది, వాళ్ళని చూసి మనము ఎంజాయ్ చేసినట్టు ఉంటాం. అట్లీస్ట్ ఒక 15 డేస్కి వన్సో మంత్లీ వన్సో ఇలా మనం అవుటింగ్కి వెళ్తూ అప్పుడప్పుడు కుదిరినప్పుడు పార్క్స్ కానీ బయటికి కానీ అలా రౌండ్ వేసుకొని వస్తే ఆ ఫీలింగే వేరు. పిల్లలు హ్యాపీ అయిపోతే ఆటోమేటిక్ మనము హ్యాపీ అవ్వాల్సిందే కదా. ఉయ్యాలంటే ఎవరికి నచ్చదు చెప్పండి. ఒక సైడ్ మా బాబు ఇలా ఆడుతుంటే మేము ఉయ్యాల ఇలా ఎంజాయ్ చేసాము. ఫస్ట్లో భయపడేదాన్ని కొంచెం, కానీ ఇప్పుడంటే ఫుల్ హ్యాపీ. ఒక సైడ్ పిల్లలు ఆడుకుంటారు, ఒక సైడ్ మేము హ్యాపీగా ఉంటాము. సో ఖచ్చితంగా బయటికి వెళ్ళడానికి ప్రిఫరెన్స్ ఇవ్వాల్సిందే. మీరు కూడా వెళ్ళండి. సో మురళీకృష్ణ డాబా నియర్ బై కోదాడలో ఉన్న వాళ్ళకి అందరికీ తెలుసు. ఇది మాకు నియర్లో ఉంటుంది, మేము అక్కడికే వెళ్తాము. అండ్ ఈ ప్లేస్ మాకు చాలా మెమోరీస్ని కూడా ఇచ్చింది. ఇక ముందు వచ్చే నా వీడియోస్లలో ఖచ్చితంగా నా మెమోరీస్ని నేను మీతో షేర్ చేసుకుంటాను. ఎందుకంటే మీరు నాకు ఫ్యామిలీ అయిపోయారు, నన్ను సపోర్ట్ చేస్తున్నారు, నన్ను ఆదరిస్తున్నారు. సో నా సబ్స్క్రైబర్స్కి, నా వ్యూవర్స్కి, నాకు పర్సనల్ లైఫ్ ఎలానో మీరు కూడా నాకు ఫ్యామిలీయే కదా. సో మీతో కూడా షేర్ చేసుకుంటాను ఇక ముందు వీడియోస్లలో. ఇలానే మీరు నాకు సపోర్ట్ చేయండి, ఆదరిస్తారని కోరుకుంటున్నాను. Thanks for your time. ఇవన్నీ పాసిబుల్ అవ్వాలంటే మనకి బెస్ట్ హస్బెండ్ ఉండాల్సిందే. సో నా లైఫ్లో మా బెస్ట్ హస్బెండ్. సో మీ మెమొరీస్ని కూడా నాతో షేర్ చేసుకోండి, కామెంట్ పెట్టండి. Thanks for your time. ఈ వీడియోని ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను.